పాకిస్తాన్కు వెన్నులో వణక అనేది ఇంకా తగ్గనే లేదు. చైనాకు కూడా భారత్ జోలికి ప్రస్తుతం వెళ్ళకూడదనే భయం కూడా పట్టుకుంది. ప్రపంచ రారాజు ట్రంప్ కూడా మోడీ యొక్క వ్యూహాల కింద తలకిందులైపోయాడు. ప్రధాన ఆలయం, ప్రధాన నాయకులు, గొప్ప పార్టీలు, గొప్ప సిద్ధాంతకర్తలుగా కుర్చీలలో కూర్చొని శవాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్పకుండా దశాబ్దాల తరబడి జరిగిన నేరాలను కూడా పట్టుకోలేని పరిస్థితి. అంటే ఇప్పుడు బ్రహ్మోస్ను చూసి తలెత్తుకోవాలా? నాకు ధీటుగా ఎదుగుతున్న భారత్ను చూసి గర్వపడాలా? పాకిస్తాన్ ప్రధాని నరేంద్ర మోడీ వణికిస్తున్నా, పాకిస్తాన్ ఆర్మీని భారత్ ఆర్మీ చుక్కలు చూపిస్తున్న విషయాన్ని చూసి గర్వపడాలా? ఆడబిడ్డల్ని, స్త్రీలను కోల్పోయిన ఆ కుటుంబ సభ్యుల యొక్క ఆర్తనాదాలను చూసి భారతీయులుగా మనము సిగ్గుపడాలా? భారతదేశం గురించి ప్రపంచ దేశాలు గొప్పగా కాదు, దరిద్రంగా, నీచాతీచంగా చర్చించుకుంటున్నాయని చెప్పి సిగ్గుపడాలా? ఎన్నడూ ఏ రోజు ఏ పత్రికల్లో, ఏ ఛానల్లో, ఏ పోలీస్ స్టేషన్లో కూడా విషయాలు బయటికి రాలేదని చెప్పి అంతర్గతంగా దేశంలో ఉన్న దొంగలే ఇంత ఘోరాది ఘోరంగా ఉందని చెప్పి సిగ్గుపడాలా? అనుమానాస్పదమైన వ్యక్తులు వస్తే యాజమాన్యం, సిబ్బంది ఏం చేశారు? ఒక వ్యక్తిని మాయం చేయడం అంటే అంత సులువైన పనా? ఎవరికి తెలియలేదా? దేశాన్ని ప్రభావితం చేసేవారు ఏ రూపంలో ఉన్నారు? శవాలను పూడ్చిపెట్టే అటువంటి వ్యవస్థ ఈ భారతదేశంలో ఉన్నదంటే మనం ఎంత సిగ్గుపడాలి. ఇంత ఘోరం జరిగిన తర్వాత భారత్ మీద ప్రపంచ దేశాలకు ఎంత చులకన చూపు ఉంటుంది. ఈ సందర్భంలో ఈ వీడియోలు కూడా అప్లోడ్ చేసినట్టయితే వాటిని కూడా ఉంచకుండా అటువంటి పర్మిషన్ తెచ్చుకొని అది డిలీట్ అయ్యే విధంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసే అటువంటి పరిస్థితుల్లో ఈ భారతదేశం ఉందా? ఈ రాజ్యాంగం అదే విధంగా పనిచేస్తుందా? ఇక అమ్మాయికి స్వేచ్ఛ లేని, ఒక స్త్రీకి స్వేచ్ఛ లేని గుడి దేశం యొక్క ఖ్యాతిని ఏ విధంగా నిలబెడుతుంది? ప్రధాన పాత్రలో ఉన్న ఒక నాయకత్వం గుడిలో జరిగే అటువంటి సంఘటనల మీద నిద్రపోయిందా?